ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు లాభం జరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, అందరికి కడుపు నిండుతుంది. కానీ విదేశీ సంస్థల యొక్క అది పేస్ట్ కావచ్చు, బ్రష్ కావచ్చు, చెప్పులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏ వస్తువులైనా తీసుకోండి, మనం పెట్టే ప్రతి పైసా విదేశీ వస్తువులు కనుక మనం కొన్నట్టుంటే ఆ డబ్బంతా విదేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ డొనేషన్ల రూపంలో క్రిస్టియన్ మిషనరీలకు, ఇస్లాం సంస్థలకు మన డబ్బే కొంత పర్సంటేజ్ ఇచ్చి మనం చంపడానికి ఆయుధాలను తయారు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళతోటే భారతదేశాన్ని అంతం చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడుదాం, సమరసతో జీవిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. దానితో పాటు కుటుంబంలో మన భార్య, పిల్లలు, పెద్దలు, మన పిల్లలకు ఆ నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ అంటే గౌరవం ఉండేలాగా వాళ్ళకు చిన్నప్పటి నుంచే ఉగ్గుపాలతో ఈ సంస్కారాలు నేర్పించి రోజులో ఒకసారైనా అందరం కూడా కలిసి భోజనం చేసేటువంటి అలవాటు చేసుకుందాం. మన ఇంటిలో హిందూ వాతావరణం, దేవీ దేవతల ఫోటోలు ఉండేటట్టుగా మనం అందరము చక్కగా తిలకధారణ చేసుకుందాం. తులసి, గోవు, మన ఇంటి పైన కాషాయ ధ్వజము, ఇలా మనము హిందుత్వ జీవన విధానాన్ని మన ఇంటి నుంచి, స్వయం సేవకుల ఇంటి నుంచి, అంటే మనను చూసి పక్క వాళ్ళు నేర్చుకునేటట్టుగా మన జీవన పద్ధతిని తీర్చిదిద్దుకుందాం. పౌర బాధ్యతలు, ఒక మంచి పౌరులుగా రాజ్యాంగం మనకు ఏదైతే డ్యూటీస్ అంటాం దాన్ని, బాధ్యతలు అంటే మన రోడ్డు మీద ఒక చిన్న ఉదాహరణ, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం ఎడమ చేతి వైపు వెళ్ళాలి అనేది ఒక నియమం. ఆ నియమాన్ని పాటిద్దాం. ఎక్కడైతే గ్రీన్ లైట్ ఆగండి, వెళ్ళండి అన్న చోట మనం ప్రారంభిద్దాం. ఆగండి, రెడ్ లైట్ వచ్చింది, ఆగుదాం. అక్కడ ఎవరు లేకున్నా సరే, జనం లేకున్నా. అంటే చిన్న చిన్న మనం పన్నులు చెల్లించడంలో కానీ, ప్రభుత్వ ఆస్తులు కాపాడడంలో కానీ, జాతీయ పతాకాన్ని గౌరవించడంలో కానీ, మనము కాషాయ ధ్వజాన్ని ఏ రీతిగా మనం గౌరవించుకుంటామో ఈ దేశం యొక్క జాతీయ పతాకాన్ని కూడా మనం అంతే అపురూపంగా మనం గౌరవించుకుంటాం. ఎక్కడ కూడా జాతీయ పతాకాన్ని అందరూ దీని మీద ఒక అనవసరమైన ఒక నేరారోపణ చేసే దాంతో సంఘము ఓన్లీ కాషాయ ధ్వజం ఎందుకు వేస్తారు, జాతీయ జెండా వేసుకోవచ్చు కదా. ఇది ఒక సంఘ కార్యం సపరేట్గా. ఉదాహరణకు మన దేవాలయాలన్నిటి మీద మనము మన జాతీయ జెండా వేస్తామండి? వేయం. ఆ జాతీయ పండగల రోజే జాతీయ జెండా వేస్తాం, ప్రభుత్వ కార్యాలయాల మీద వేస్తాం. అంత మాత్రం చేత మనం జాతీయ జెండాను తీసుకొచ్చి మన గుళ్ళ మీద వేస్తామా? ఉత్సవాలప్పుడు వేస్తామా? వేయము. కానీ ఈ ధర్మధ్వజము, ఈ కాషాయ ధ్వజం ఏదైతే ఉందో దేశం మొత్త మొత్తంలో ధార్మిక సంస్థలు, మందిరాలు, మఠాలు, గుళ్ళ మీద అంతటా వేసేటువంటి ధ్వజము ఇదే. కాబట్టి మనం జాతీయ పతాకాన్ని కూడా గౌరవిస్తాం, పౌర బాధ్యతలను నిర్వర్తిస్తాం. ఆ విధంగా మంచి పౌరులుగా మనం నడుచుకోవడం వల్ల మాత్రమే ఈ దేశం యొక్క అభివృద్ధి దాగి ఉన్నది. ఇదే మనకు మన ఋషులు, మన యొక్క మునులు, ఋషి మీన్స్ రీసెర్చర్, అంటే ప్రయోగాలు చేసి ఏది మంచో అది మనకు పెద్దవాళ్ళు చెప్పినారు. కాబట్టి ఆ ఋషి సంస్కృతి, ఆ వేద సంస్కృతి ఏదైతే ఉందో ఆ వేద సంస్కృతికి వారసులుగా మనం అందరం కూడా పనిచేద్దాము. శతాబ్ది ఉత్సవాలలో తను మన ధనుసే సంఘం పిలిపిస్తే వందలాదిగా వేలాదిగా ఉపఖండలో, ఏమి కండలో, నగరంలో, పట్టణంలో, జిల్లాలో ఎక్కడైతే అక్కడ మనం పద సంచలనం ఉన్నది అని అంటే చక్కగా లేనటువంటి వాళ్ళు ఏమైనా తక్కువ ఉంటే మన ఘనవేష్లో భాగాలు ఏదైనా ఒకటి అర తక్కువ ఉంటే పదవేష్తో సహా ఉంటేనే, పదవేష్ ఉంటేనే దాన్ని ఘనవేష్ అంటారండి. కాబట్టి షూ, సాక్స్, మిగతా అన్ని బెల్ట్, టోపీ, దండ ఇవన్నీ కూడా ఉండేటట్టుగా చూసుకొని మనం ఒక్కసారి మన శక్తి ఏందో ఒక్కసారి సమాజానికి చూపాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి దీని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని సంఘం పిలుపు కోసం ఎదురు చూడాలని ఒక పిలుపును అందజేస్తూ నా యొక్క వాణిని విరమిస్తున్నాను.